Welcome to my channel, please subscribe my channel. నమస్తే అండి. ఈ వారం కొత్త గేదెలు అయితే రా తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో కనిపించే గేదెలన్నీ ప్యూర్ ముర్రా జాతి గేదెలు. మా దగ్గర మూడు వందల మూడు వందల అరవై ఐదు రోజులు గేదెలు అమ్మకానికి ఉంటాయండి. రోజు మీద పన్నెండు నుండి పదహారు లీటర్లు పాలిచ్చే గేదెలు మా డైరీ ఫామ్లో దొరుకుతాయి. మా అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో జగ్గంపేట. మీరు తీసుకున్న తర్వాత ఏ ప్రాబ్లం వచ్చినా పదిహేను రోజుల్లో మళ్ళీ గేదెని మార్చి ఇవ్వడం కూడా జరుగుతుందండి, ఏ తేడా వచ్చినా. ఒకవేళ ఈనేసిన గేదెలు ఉన్నట్లయితే మీరు ఇక్కడ మూడు పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి. ప్రెగ్నెంట్ గేదెలు కానీ తీసుకున్నట్లయితే వాటి గ్యారెంటీతో అమ్ముతాం. అలాగే ఎంత దూరం ఉన్నా సరే ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉందండి. ఎంత దూరం ఉన్నా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నమస్తే, thank you.